Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమునకు గాను దేవుడు మనకిచ్చు వాక్యమును అందుకొని మనం దేవుని దీవెనలు పొందుకొని ముందుకు కొనసాగుదామండి. ఆ వాక్యము దేవుడు సెలవిస్తున్న వాక్యము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనమును ఈరోజు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును అని దేవుడు ఈరోజు వాగ్దానం అనుగ్రహిస్తున్నారండి. ఈ వాక్యము చదవబడుతున్న వాక్యము, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును అని అంటున్నాడు. అంటే నువ్వు పిలువగా దేవుడు జవాబు ఇవ్వడానికి ఎప్పుడూ ఆయన మనకు తోడుగా ఉన్నాడండి. కానీ ఇంకా కూడా నీకు తొందరగా జవాబు రావాలన్నా నువ్వు పరిశుద్ధమైన దేవుని ఆలోచన ప్రకారము నువ్వు నడుచుకొని నువ్వు ఉన్న సమస్యల్లో గొప్ప గొప్ప దీవెనలు నీవు పొందుకోవాలన్నా దేవుడు నీకు తిరిగి నిన్ను బలపరుస్తూ మాట్లాడుతున్నాడు. అప్పుడు అని అన్నాడు. ఎప్పుడండి ఈ మాట అంటే ముందు వచనాల్లో దేవుడు సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట ఉపవాసమును గురించి దేవుడు మాట్లాడుతాడండి. ఉపవాస ప్రార్థనలో ఎలా ఉండాలని అంటున్నాడు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఒకరికొకరు గుద్దులాడుకొనుతూ, గొడవలు పడుతూ, వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ అపవిత్రతతో ఉండి మీరు ఉపవాసం ఉన్నాను అని మీరంటే అది నాకు అనుకూలమైన ఉపవాసం కాదు అని దేవుడు సెలవిచ్చి, మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం ఎటువంటిది అని దేవుడు సెలవిస్తే, దేవుడు సెలవిచ్చిన మాట ఏంటిదనంటే, నీ రక్త సంబంధికి ముఖము తప్పించకుండా ఉండడము, నీ ఆకలి కొనిన వారికి ఆహారము పెట్టడము, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనడము, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇయ్యడము, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము అని అంటున్నాడు. మరి ఈయన చెప్పిన దేవాది దేవుడు సెలవిచ్చిన వాక్యపు ఉపదేశ ప్రకారము ఉపవాసం ఎలా ఉండాలి అని అంటే, దరిద్రులను ఇంట చేర్చుకోవాలి, ఆ తర్వాత బీదలకు దగ్గర చేర్చుకోవాలి, ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టడము, రక్త సంబంధికి ముఖము తప్పించకుండా ఉండడము, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకునడం, ఇదే కదా నాకు అనుకూలమైన ఉపవాసము అని అంటున్నాడు దేవుడు. మరి ఈ ఉపవాసం చేసినప్పుడు, దేవుడు చెప్పినట్టుగా ఈ ఉపవాసం చేసినప్పుడు నువ్వు ఏ విషయంలో దేవుని దగ్గర ఉపవాసం ఉంటున్నావో దానికి దేవుడు నీకు జవాబు ఇచ్చి ఆ తర్వాత దానికి కూడిన ఆయన ఆశీర్వాదాలు ఏవై ఉన్నాయనంటే, అప్పుడు అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను అప్పుడు అని అంటున్నాడు. అంటే ఎంత గొప్ప పరలోక తండ్రి కదండి మన యేసయ్య. ఆయన ఏమని చెప్తున్నాడు, ఇలాగున ఈ విధంగా నీవు ఉపవాసం చేస్తే నీ వెలుగు వేకువ చుక్క వలె ఉంటుంది, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగుతుంది, నీ నీతి నీ ముందర నడుస్తుంది, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ఇవన్నీ నేను చేసి అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా కదా, కొంతమంది ఆత్మీయ బిడ్డలను చూస్తే నాకు చాలా ఎట్లా ఆత్మలో సంతోషం అనిపిస్తుందండి. ఎట్లా అంటే ఎప్పుడు చూడు అటువంటి దైవ బిడ్డలను నేను పలకరించినప్పుడు ఆత్మీయ బిడ్డలను ఎప్పుడు కూడా సిస్టర్ గారు మేము ఉపవాస ప్రార్థనలో ఉన్నామండి, మేము 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నామండి, మా సంఘములో ఉపవాస ప్రార్థనలు కొనసాగుతున్నాయండి, నేను ఎప్పుడు ఉపవాసంలోనే ఉంటానండి, మాకు ఈ వీక్లో ఉపవాసం ఉందండి. ఇటువంటి మాటలు విన్నప్పుడు చాలా ఎంత ధన్యులై ఉన్నారు వీళ్ళు దేవుని దగ్గర అని దేవుని వాళ్ళ విశ్వాసాన్ని బట్టి దేవునిలో వాళ్ళ కొరకు ఇంకా అధికంగా ప్రార్థన చేయడం జరుగుతుంది, ఆత్మలో బలపడాలని. కానీ అదేవిధంగా ఉపవాసం ఎలా ఉంటున్నాం, ఇది ఒక్కొక్కరము మనం తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎలా ఉండాలంట, కంఠస్వరము పరలోకానికి వినిపించేంత బిగ్గరగా కేకలేస్తూ అల్లరితో పలకకూడని మాటలన్నీ పలుకుతూ నీ కంఠధ్వని పరలోకానికి వినిపించేలాగున గుద్దులాడుతూ ఆ తర్వాత గొడవలు పడుతూ నువ్వు ఉండడము, నువ్వు కఠినత్వముతో ఉండి నువ్వు ప్రార్థన చేయకుండా లోకానుసారమైన క్రియలు ఉండిపోయి నేను ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నానని నెలలు కాదు కదా, 20 సంవత్సరాలు కాదు కదా, నువ్వు ఎంతకాలమైనా నువ్వు ఉపవాసం ఉంటే నీ ప్రార్థన వ్యర్థమే. ఉపవాసం అంటే ఏంటి? నిన్ను నీవు ఉపేక్షించుకొని దేవునితో సహవాసం చేయడమే కదా ఉపవాసము. దేవునితో సహవాసం అంటే వాక్యం చదవడం, ఆయన ఆరాధించడం, పాటలతో ఘనపరచడం, వాక్యములోనే ఆయన కృప కొరకు వెతుకులాడడం, ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు ప్రార్థనలో కనిపెట్టడం, ఇవన్నీ చేస్తేనే కదా క్రియ కలిగిన విశ్వాసం. పేదలను ఇంటికి చేర్చుకొనడం, వాళ్లకు ఆహారం లేని వాళ్ళకు ఆహారం పెట్టడం, వస్త్రహీనులకు వస్త్రాలు దయచేయడం, ఇవన్నీ క్రియలతో నువ్వు చేసినప్పుడు నీ ఉపవాస ప్రార్థన ఖచ్చితముగా దేవుని యొద్దనున్న ఆశీర్వాదమును నీకు బహుమానముగా తెచ్చిపడుతుంది. అప్పుడు నీవు పిలువగా దేవుడు నీకు ఉత్తరం ఇచ్చును. అంటే నేనున్నాను బిడ్డ, నీతోనే ఉన్నా, నువ్వు చేసే ప్రార్థన నాకు తెలుస్తుందమ్మా, నువ్వు ఉపవాసం ఉండడాన్ని నేను చూస్తున్నా, నేను ఆలకిస్తున్నాను నా కుమారుడా. ఏ విషయంగా నీ భార్యను గురించి మొరపెడుతున్నావు కదా, నీ ఉద్యోగం గురించి అడుగుతున్నావు కదా, నీ జాబ్ గురించి అడుగుతున్నావు కదా, నీ ఆర్థిక స్థితిని బట్టి మొరపెడుతున్నావు కదా, నేను అన్నీ చూస్తున్నా. ఈ ఉపవాస ప్రార్థన నేను అంగీకరించకుండా ఎలా ఉంటాను నేను? నీ వెలుగు వేకువ చుక్క వలె నీకు నీ ముందు నీ నీతి ఉదయించబోతున్నది, తర్వాత స్వస్థత నీకు శీఘ్రముగా కలుగుతుందని దేవుడు సెలవిచ్చి అప్పుడు నీవు పిలవగా నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధిలో పిలవగానే నీకు వెంటనే జవాబు. పిలవడం అని అంటే ప్రార్థనలో ఉండి, యేసయ్యా అంటే మాట్లాడుతూ పిలిస్తే కాదు, ప్రార్థనలో ఉండి ఎన్ని సంవత్సరాలుగా ఏ సమస్యను గురించి పోరాడుతూ ఉపవాసంలో కనిపెడుతూ దేవుని దగ్గర అడుగుతున్నావో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆయన మహిమ పొందును గాక. Amen, amen, amen. Hallelujah.